ఓ సమాజమా, చదువుకున్న సమాజమా, చదువులేని కులమొకటున్నది. ఓ సమాజమా, చదువుకున్న సమాజమా, అనాదిగా అడవుల్లో గొర్రెలు కాసింది, గొర్రెల బూరు తీసి గొంగడి నేసింది. ఓ సమాజమా, చదువుకున్న సమాజమా, చదువులేని కులమొకటున్నది. ఓ సమాజమా, చదువుకున్న సమాజమా, కురుమ కులము అనే గొప్ప కులమొకటున్నది. కురుమ కులము అనే గొప్ప కులమొకటున్నది. గొప్ప సంస్కృతి కురుమ కులమే ఉన్నది. గొప్ప సంస్కృతి కురుమ కులానికే ఉంది. ఓ సమాజమా, చదువుకున్న సమాజమా, ఎవరి ఒత్తిళ్లకు మీరు తల ఒగ్గద్దయ్యా. ఓ సమాజమా, కురుమ కులము అనే గొప్ప కులమొకటున్నది. అది మీరు మరచిపోకండయ్యా. కురుమ కులము అనే గొప్ప కులమొకటున్నది.